హాయ్ అండి, welcome to Naveen Natukollu. మీకు చూపిస్తాను, పోయిన వీడియోలో చెప్పాను కదా, దీన్ని కూడా సేల్కి పెడుతున్నాను. ఈ పుంజుని డేగని చూసుకోండి, పుంజుని డేగ. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర మధ్యలో ఉంటుంది. వెయిట్ వచ్చేసి 3 కిలోల లోపల ఉంటుంది. హైట్ 22 ఆ మధ్యలో ఉంటుంది. కింద వదిలిపెట్టి చూపిస్తాను మొత్తం. పుంజు అయితే చూసుకోవచ్చు. దీని ప్రైస్ డీటెయిల్స్ అన్ని వీడియో లాస్ట్లో మాట్లాడుకుందాం. పుంజు అయితే ఫుల్గా చూసేయండి. పుంజు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తీసుకోండి ఫ్రెండ్స్. టైంపాస్ కోసం చాలామంది చేస్తున్నారు, అలా అయితే చేయొద్దండి. మీ టైం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకు చెప్తున్నాను. ఓన్లీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఖచ్చితంగా తీసుకుంటా అంటేనే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి, కాల్ చేయండి. అంతేగాని టైంపాస్ కోసం అయితే చాలామంది చేస్తున్నారు, అలా చేయొద్దండి ప్లీజ్, అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. పుంజు అయితే చాలా మంచిది. 3 కిలోల లోపల ఉంటుంది వెయిట్. చూసారుగా ఫ్రెండ్స్, పోయిన వీడియోలో నేను చెప్పాను కదా, ఈ వర్షాల కాలం వల్లనే తీయాల్సి వస్తుంది. నాకు టైం సరిపోవట్లేదండి. ఇప్పుడు పిల్లల్ని చేసింది కాబట్టి పిల్లల్ని కూడా కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి, చూసుకోవాలి. వాటికి వీటికి టైం కేటాయించాలంటే టైం సరిపోదు. చాలామంది ప్రైజ్ అయితే చాలా మరీ ఘోరంగా అడుగుతున్నారు. అర్థం చేసుకోండి, వీటి మేత ఖర్చులు, వీటి మెయింటెనెన్స్ ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, అందరికీ ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. దయచేసి అర్థం చేసుకొని ప్రైజ్ చెప్పిన దాన్ని బట్టి మీరు కూడా చెప్పిన దానికంటే చూసి మాట్లాడండి జర. మరి చెప్పాను కదండి, కోడిని బట్టే రేట్ ఉంటుందని. సైగలు కానీ రియాక్షన్ కానీ చాలా బాగుంటాయి చూడండి. మంచి చేతిలోకి బాగా వస్తుంది కోడిపిల్ల, ఇది చాలా మంచిది కోడిపిల్ల చూసుకొని. ట్రాన్స్పోర్ట్ కూడా చాలా రిస్క్ అవుతుందండి, ఎందుకంటే వర్షాల కారణం చేత ఎవరు సరిగా వేసుకోవట్లేదు, ఇబ్బంది అవుతుంది. చూడండి పుంజు అయితే ఇది ఫ్రెండ్స్ మొత్తానికి. దీని ప్రైస్ వచ్చేసి 5,000 చెప్తున్నాను నేను, ఫిక్స్ అయితే కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, లైట్గా తగ్గుతాను, ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దండి. పుంజు అయితే చాలా మంచిది. వీటి మేతల ఖర్చు, మెయింటెనెన్స్ చాలా ఉంటుందండి. అసలు ఒక మనిషి దీనికి సపరేట్గా కేటాయించాల్సి వస్తుంది. వీటిని మెయింటైన్ చేసే వాళ్ళకే తెలుస్తుందండి, అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. దయచేసి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, మెసేజ్ చేయండి. పెట్టుకుంటే కోడి పిల్ల ఇంకా మంచిగా వెయిట్ అనేది గెయిన్ అవుతుంది. ఇంకా మంచి మేతలు పెట్టుకుంటే మంచిగా వెయిట్ అనేది గెయిన్ అవుతుంది కోడిపిల్ల. ఇప్పుడు 3 కేజీలు లోపల ఉందండి కోడి అయితే, చూసుకోండి.
పుంజు అయితే అది ఫ్రెండ్స్ మొత్తానికి వచ్చేసి రేట్ అయితే చెప్పాను కదా 5,000, లైట్గా తగ్గుతాను, అంతకుమించి ఎక్కువైతే తగ్గనండి. ఇంకా లో ప్రైస్లో మీకు ఏమైనా పుంజులు కావాలంటే నాకు కామెంట్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. తప్పకుండా మీకోసం లో ప్రైస్లో కోళ్ళను తీసుకురావడానికి ట్రై చేస్తాను. వీడియోలు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన వీడియోలు చాలామంది చూస్తున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.